నా పేరు గడుపూటి నారాయణ స్వామి. మొన్నటి దినాన రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సహాయ సంస్థ చైర్మన్గా నన్ను ఎంపిక చేయడం జరిగింది. నేను నా రాజకీయ ప్రస్థానం, నా పేరు గడుపూటి నారాయణ స్వామి. నేను టిఎన్ఎస్ఎఫ్ కార్యదర్శిగాను, టిఎన్ఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శిగాను, టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగాను, తెలుగు యువత జిల్లా అధ్యక్షుడిగాను, ప్రస్తుతం తెలుగు యువత రాష్ట్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రాయలసీమ జోనల్ ఫైవ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నేను గతంలో రెండు వేల పదమూడు పద్దెనిమిది మధ్యలో ఆత్మకూరు మండలం ఒడ్డుపల్లి మా గ్రామ సర్పంచ్గా గాని పనిచేశాను. మొన్న ఎలక్షన్స్ లో గాని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నామినేషన్ లేకుండా నేను నా సొంత గ్రామంలో మరలా నామినేషన్ వేసి పోటీ చేసి ఓడిపోయాను. పార్టీ ఎంత కష్టకాలాల్లో ఉన్నా గానీ ఎక్కడా తగ్గకుండా పనిచేశాను. గతంలో వికలాంగుల సంస్థ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తుంటే గతంలో ఎంజీఎన్ఆర్జీఎస్ కౌన్సిల్ మెంబర్గా గత ప్రభుత్వం రెండు వేల పదమూడు పంతొమ్మిది మధ్య కాలంలో గవర్న నామినేటెడ్ పోస్ట్ కానీ ఎన్ఆర్జీఎస్ కౌన్సిల్ మెంబర్గా కానీ నన్ను ఎంపిక చేయడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు శిక్షణ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. ఒకటి విశాఖపట్నం, రెండు కాకినాడ, ఒంగోలు, నెల్లూరు, అనంతపురం. విశాఖపట్నంలో వికలాంగుల ఐటీఐ బాయ్స్ కళాశాలగానే ఉంది. అందులో ఐటీఐ ట్రైనింగ్ ప్రతి సంవత్సరం వంద మంది వంద మంది ఈరోజు ఐటీఐ ఉచితంగా భోజనం ఇచ్చి శిక్షణ ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం అరవై డెబ్బై మంది శిక్షణ పొందుతూ ఉన్నారు. పొందుతూ అదేవిధంగా అక్కడ మూడు చక్రాల నిర్మాణ కేంద్రం కూడా పనిచేస్తుంది. దానివలన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల ఆఫీసులకు ఆ ట్రైసైకిల్ ని విశాఖపట్నం నుంచి గాని ఇప్పించడం జరుగుతుంది. ఇదే విధంగా కృత్రిమ అవయవాల నిర్మాణ కేంద్రం, కృత్రిమ కర్రలు అన్నిటినీ గాని రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు అవసరమైనటువంటి ఏ ఏ అవసరం పరికరాలను రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందేలా చూస్తానని నేను తెలియజేస్తున్నాను. కాకినాడ, ఒంగోలు, నెల్లూరు, అనంతపురం మూడు చక్రాల ట్రైసైకిల్లో ఈరోజు నిర్మాణం చేస్తున్నారు. అవి గాని ఇంకా అభివృద్ధిలోకి తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గాని ఇక్కడ శిక్షణ కేంద్రాలను బలోపేతం చేసి ప్రతి ఒక్కరికి కానీ అర్హులైన వారికి మూడు త్రీ వీలర్ ఎంపిక గాని చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. దివ్యాంగులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగపడే ఇరవై ఆరు జిల్లాల మేనేజర్ కార్యాలు నడుస్తున్నాయి. ఉప హీరింగ్ ఎయిడ్స్ కానీ చేతి కర్రలు కానీ ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అవసరమో ప్రతి ఒక్కరికి కానీ అందేలా చూస్తానని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గుంటూరు బ్రెయిలీ ప్రెస్ అంటే అందులో చదువుకోవడానికి పుస్తకాల ప్రింటింగ్ కేంద్రం మనది ఒకటి ఉంది. వాటన్నిటి వాటన్నిటి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చదువుకునే అందులకు ఉచితంగా కానీ సరఫరా చేయబడుతుంది. ఈ ప్రభుత్వం ఇంకా ఎన్నో ఉపయోగకరమైన సంక్షేమ పథకాలను ప్రజలకు, దివ్యాంగులకు ఇచ్చే విధంగా నేను ఖచ్చితంగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. నేషనల్ హ్యాండిక్యాప్ ఫైనాన్స్ డెవలప్మెంట్ ద్వారా ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి దివ్యాంగులకు స్వయం ఉపాధి, జీవనోపాధి పొందుట పొందేందుకు అతి తక్కువ వడ్డీతో ద్వారా బ్యాంకు గ్యారంటీ లేకుండా కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి కానీ రుణాలు అందేలా కానీ చూస్తానని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మీద కొందరు వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వ్యక్తులు దుష్ప్రచారం చేస్తున్నారు. వికలాంగుల పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది అని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మంది నకిలీ సర్టిఫికెట్లు తీసుకొని ఈరోజు పింఛన్ పొందుతున్నారు. అలాంటి వారి పింఛను ఖచ్చితంగా ఈరోజు నకిలీలు పింఛను ఏరివేయడం జరుగుతుంది. ఎవరైనా అర్హులు పింఛను తీసుకుపోయినా మరలా ప్రభుత్వం పునఃపరిశీలిస్తుంది. డిఆర్డీఏ ద్వారా ఎంపీడీఓ గారికి నోటీస్ ఇచ్చారు, నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ తీసుకొస్తే తిరిగి ఖచ్చితంగా ఎక్కడైతే ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయో మళ్ళా వాళ్ళ శస్త్రచికిత్స చేసి ఖచ్చితంగా మీకు అర్హులైన వారికి పింఛన్ అందేలా చూస్తామని తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దివ్యాంగులను విస్మరించినాడు. అలా కాకుండా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇవాళ రాష్ట్రంలో దివ్యాంగులు ఉన్నటువంటి సమస్యలను నేను ఖచ్చితంగా ఈరోజు పరిష్కరిస్తానని తెలియజేస్తున్నా. ఏ సమస్యలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, మన అందరి సమస్యలను మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దివ్యాంగులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా పనిచేస్తున్నానని తెలియజేస్తున్నా.